కాసింది. కాకపోతే కొంచెం కింద ఎట్టుందో పైన కూడా అంతే ఉంది. మైకో తేజ కానీ దీనికి తేడా.
ఉమ్.
మేము ఈ సంవత్సరం రవి హైబ్రిడ్ వేయటం
ఉమ్. ఎట్లుంది సార్ ఇది?
బాగుంది.
ఉమ్.
మేము ఫస్ట్ టైం ఇది వేయటం.
ఉమ్.
ఇది పాతిక నుంచి ముప్పై వస్తుందని నా అంచనా.
అంచనా. ముడత కానీ గుబ్బ కానీ
కాయ సైజు బాగుంది, తేజ కన్నా బాగుంది. అది కింద ఎట్లుందో పైన కూడా అంతే ఉంది,
లాస్ట్ కాయ కూడా అంతే ఉంది.
అంతే ఉంది.
ఆ.
ఇది పాతిక రాకపోతే ఏడ రాదు కూడా.
<laughs>
ఏదేమైనా ముప్పై ఐదు అంగుళాలు వచ్చి ఉండాల్సింది.
ముప్పై ఐదు అయితే బాగుంటుంది అంటారు. ఉమ్. నమస్తే అండి, మీ పేరండి?
నల్లమోతు నరసింహమూర్తి,
నల్లమోతు నరసింహమూర్తి గారు. ఇది వల్లాపురం గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే, ఈ రకం పేరు ఏంటండి?
వసుంధర డెవలప్ చేసేవాడిని రవి హైబ్రిడ్ సీడ్.
వసుంధర రకం వేసారు. ఓకే, మొత్తం ఎంత వేసారండి?
ఇది ఈ బిట్ ఒక నాలుగు ఎకరాలు, అక్కడ ఒక ఎకరం పాతిక సుమారు వేసిన.
ఆ, అక్కడే రకం వేసారు?
హరిణి ఒక ముప్పాతికి వేసినాం, ఎనిమిది ప్యాకెట్లే దొరికినాయి.
ఆ, ఆ,
మిగతాదేమో ఒక ఎకరం ఇది వేసిన, ఇది వసుంధర.
వసుంధర వేసారు.
ఇంకొక ఎకరం ఉన్నారేమో మైకో తేజ వేసా.
మైకో తేజ వేసారు.
హలో.
ఓకే, ఇది ఒకసారి చెట్టు చూపిద్దురండి.
బాలకృష్ణ గారు, నేను కృష్ణానులేండి.
మంచిగా కాసింది. కాకపోతే కొంచెం కింద ఎట్టుందో పైన కూడా అంతే ఉంది. మైకో తేజ కన్నా దీనికి తేడా ఏమవుతుందంటే మైకో తేజ కిందేమో కొంచెం బాగా వస్తుంది, పైకి వచ్చేసరికి సన్నం అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇదేమో కింద ఎట్లుందో పైన కూడా అంతే ఉంది.
ఉమ్,
మేము ఈ సంవత్సరం రవి హైబ్రిడ్ వేయటం.
ఉమ్,
నాకు కృష్ణ గారు పట్టు పట్టించింది ఇది.
ఉమ్.
నేనేమో ఇది కావాలన్నా, ఇది బంజారా కావాలా బంజారా కావాలంటే ఇస్తా ఇస్తా అని చివరికి వచ్చేసరికి అది రాలేదులే, అది అందట్లేదులే, కానీ నువ్వు దానికన్నా బెటర్ కూడా వసుంధర అయ్యి నీకెందుకు నేను చెప్తానా అని చెప్పేసి
బంజారా కావాలి. ఉమ్, ఇది ఇచ్చారు, ఇది వేసుకోండి అన్నారు. ఆ,
వసుంధర వేయించింది నన్ను.
ఇది రెండో స్టెప్. ఎట్లుంది సార్ ఇది?
బాగుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము ఫస్ట్ టైం ఇది వేయటం మాకు మంచిగా అనిపించింది.
హరిణి ఎట్లుంది సార్?
హరిణి ఇంకా దీనికన్నా కూడా అది తేజ టైపు దగ్గర కాపు, కాకపోతే తేజలాగా పై ఈ తేజ ఏమో పైకి వచ్చి చిట్లింది ఈ సంవత్సరం.
ఆ, ఆ,
హరిణి అట్లా కాదు, వాన పడ్ వాన మొన్న గాలిదుమ్ము వచ్చి వాన వచ్చినా కూడా ఎక్కడైనా మొక్క కొరగలే, దరెమ్మడి తప్ప.
ఆ, ఆ,
హరిణి ఎడల్పు వస్తుంది మంచిగా మంచిగానే.
ఉమ్. అది ఎంత కావచ్చు సార్?
అది నాకు పాతిక క్వింటాలు వస్తుంది అనుకున్నా నేను ఎకరం.
ఆ, ఇది ఇది ఎంత అవుతుంది
ఈ ఇది పాతిక నుంచి ముప్పై వస్తుందని నా అంచనా.
అంచనా? ఓకే, ఎట్లుందంటారు ఇది వెరైటీ అయితే?
వేసుకోవచ్చు, రవి హైబ్రిడ్ సీడ్ వేసుకోవచ్చు.
ఆ, ఆ,
ఫస్ట్ టైం అనమాట. మా ఊళ్ళో మా ఊళ్ళో అక్కడ వేస్తానులే కానీ మేమే అంత ఇదిగా పట్టించుకోవట్లేదు దీని గురించి.
ఆ, ఉమ్,
ఈ సంవత్సరం మాకు మాత్రం కృష్ణ పట్టుబట్టి ఇచ్చింది అనమాట. ఇది
ఉమ్.
బంజారా బంజారా అంటే అసలు నేను బంజారాని చూడకూడదు వాళ్ళే.
ఉమ్, తోట చూడండి ఎంత నీట్గా ఉందో, తోట చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు మామూలు మెయింటైన్ చేయలే. మళ్ళీ పై స్టెప్ పై స్టెప్ ఎక్కడ ముడత కానీ గుబ్బ కానీ విల్ట్ ఏమన్నా వచ్చిందండి?
మంచి
ఏంటంటే అది లాస్ట్ ఇయర్ కూడా ఇది తోట వేసింది కాబట్టి సరే కొత్త పాత నేలలు అయితే సరిగా కామన్గా రావు.
ఆ, ఆ,
వేసిందే వేస్తే మాత్రం సరిగా ఈ రకమే కాదు, తేజ రకంలో కూడా వచ్చింది.
ఆ, ఆ,
ఇందులో యానన్న ఒకటి తగులుతుంది, తేజాలోనే ఎక్కువ తగులుతున్నాయి నాకు ఈ సంవత్సరం.
ఆ.
ఒక్కదాన్ని వేసి తోట వేసిన వాళ్ళండి.
ఉమ్. కాయ సైజ్ ఎట్లుందండి?
సాయం కాయ సైజు బాగుంది, తేజ కన్నా బాగుంది.
ఆ,
తేజ ఏంటంటే కింద కొంచెం బారు వస్తుంది, కొసకాయ వచ్చేసరికి తరిగిపో తగ్గిపోతుంది, కొయ్యటం ఇబ్బంది అవుతుంది.
ఉమ్. పైకి వచ్చేసరికి కొద్దిగా సైజు తగ్గుతూ ఉంటుంది. ఆ,
ఇదేం అట్లా కాదు, కింద ఎట్లుందో పైన కూడా అంతే ఉంది,
ఆ. లాస్ట్ కాయ కూడా అంతే ఉంది.
అంతే ఉంది.
ఆ. ఇంకా ఓవరాల్గా అయితే చాలా బాగుంది అంటారు.
చాలా బాగుంది.
ఉమ్. ఇదైతే ఒక పాతిక నుంచి ముప్పై ఐదు అనుకుంటున్నారు.
పాతిక నుంచి ముప్పై వస్తుందని మా అంచనా.
ఆ.
వస్తుంది కూడా లేండి. ఈ తోట పాతిక రాకపోతే ఇక
అది ఇంకా సెకండ్ స్టెప్, ఇంకా ఫ్లవరింగ్ మామూలుగా లేదండి.
ఇది పాతిక రాకపోతే ఇక ఏడ రాదు కూడా.
<laughs>
మంచిగా పైన పూత పిందె బాగుంది. ఇంకా
కొట్టుడు కూడా అంతే కొద్దిగా శ్రద్ధ చేస్తాను.
ఉమ్. అచ్చు ఎంత పెట్టారండి?
ముప్పై అంగళాలు పెట్టినాం కానీ సరిపోలే.
ముప్పై అంగుళాలు పెట్టి సాల్ తోట.
సాల్ తోట గ్యాప్ ఇరవై ఉంటుంది మధ్యలో, ముప్పై అంగుళాలు ఎడల్పు, కానీ సరిపోలే.
ఆ, ఆ, ఆ. సరిపోలే. ఓకే అండి,
దీనికి ఏదైనా ముప్పై ఐదు అంగుళాలు వచ్చి ఉండాల్సింది.
ముప్పై ఐదు అయితే బాగుంటుంది అంటారు. ఉమ్. ఎత్తు ఎంత పెరిగిందండి?
ఇది బాగానే మరి ఉంటుంది, ఇక ఈజీగా ఉంటుంది,
మూడున్నర నాలుగు ఉంటుందా?
మూడున్నర దాకా ఉంటుంది.
మూడున్నర దాకా ఈజీగా ఉంటుంది.
ఆ,
ఈ ధరలమ్మట కొద్దిగా తరిగి తరుగు తరుగుంది కానీ
ఆ.
మంచిగా ఆరు వందల కాడ అసలు ఇది
నాలుగు నాలుగు ఎక- ఇది ఎంత అండి ఎకరా? ఎంత బిట్టు ఇది?
నాలుగు కుంటలు తక్కువ నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాల బిట్టు. ఓకే అండి, thank you అండి.